కర్నూలు జిల్లా మద్దికేర మండలంలో తారక రామారావు 101వ జయంతి చాలా ఘనంగా జరిగింది. ఎన్టీఆర్ ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా పామర్రు మండలం నిమ్మకూరులో జన్మించడం జరిగింది. వీరి విద్యాభ్యాసము విజయవాడ. కాలక్రమేణా సినీ నటుడిగా తెలుగు, హిందీ, తమిళం దాదాపు 400 చిత్రాలను చిత్రీకరించి తర్వాత రాజకీయ ప్రవేశం 1982 మార్చి 29 తెలుగుదేశం పార్టీ ప్రారంభించడం జరిగింది. మద్దికేర మండలం మాజీ జడ్పీటీసీ పురుషోత్తం చౌదరి మాట్లాడుతూ రాష్ట్రంలోనే కాదు వివిధ దేశాలలో కూడా జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నారని, అందుకే ప్రజలకు ప్రతి ఒక్క విషయంలో సహకరించాలని, సహకారం తీసుకున్న ప్రజలు పార్టీకి అండదండలుగా ఉంటారని, ఆంధ్రప్రదేశ్లో 3 సార్లు ముఖ్యమంత్రిగా, జాతీయ స్థాయిలో నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా పనిచేయడం జరిగింది. 13 సంవత్సరాలు ప్రజా జీవితంలో మహానాయకుడిగా వెలిగాడు. అందుకే ఈ మహానుభావునికి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, నటరత్న, పద్మశ్రీ బిరుదులు లభించడం జరిగింది. ఆరాధ్య దైవం, తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావుడు, తెలుగువారి గుండెల్లో సుస్థిరత స్థానం సంపాదించి తెలుగు జాతిని నిలబెట్టిన మహానుభావుడు అని పురుషోత్తం చౌదరి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
జై తెలుగుదేశం, జై జోహార్ ఎన్టీఆర్.
ఈరోజు మన తెలంగాణ గ్రామంలో మన పెద్ద పురుషోత్తం 101 సంవత్సరం అవుతుంది. ఆ సందర్భంగా మనమందరం కలిసి పెరవ గ్రామంలో ఈరోజు ఆయన వేడుకలు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మన పెద్ద ఆయనకు నమస్కరించి టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
కొంత జరుగు.
<laughs> జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జై తెలుగుదేశం! జై జోహార్! జై తెలుగుదేశం! జై.